పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట ఎంవిఆర్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో శనివారం డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ ప్రారంభించారు. అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. కూటమి ప్రభుత్వం ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నామని అన్నారు. ప్రభుత్వ కళాశాల విద్యార్థులకు సైతం మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించడం ఆనందంగా ఉందని చెప్పారు. కూటమి ప్రభుత్వం ద్వారా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంగా ఈనాడు ప్రత్యేకంగా డొక్కా సీతమ్మ పేరట జరుగుతున్న మధ్యాహ్న భోజన పథకంలో కొన్ని మార్పులు తీసుకువచ్చి కాలేజీ విద్యార్థిని విద్యార్థులకు కూడా డొక్కా సీతమ్మ పేరట భోజన సదుపాయం కల్పించడం విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ బాబు ఉండటం చాలా హర్షించదగ్గ విషయంగా, రానున్న రోజుల్లో విద్యకు మరింత ప్రాధాన్యత కల్పించడంతో పాటు ఉన్నత చదువుల కోసం కూటమి ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందని, అలాగే సర్దుబాటు కాక భోజనం తీసుకువెళ్లని విద్యార్థిని విద్యార్థులకు భోజన సదుపాయం కల్పించడంలో లెక్చరర్లు కూడా వాళ్ళ సొంత నిధులతో ఏర్పాట్లు చేయడం కూడా హర్షించదగ్గ విషయమని పితాని లెక్చరర్ను కొనియాడారు. ఏదేమైనప్పటికీ కూటమి ప్రభుత్వం ఇటువంటి మంచి కార్యాచరణ రూపొందించడం ముందు ముందు మరింత పురోగతిని సాధించడంలో చంద్రబాబు ముందంజలో ఉంటారు అంటూ పితాని కొనియాడారు.
కూటమి ప్రభుత్వం ద్వారా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంగా ఈనాడు ప్రత్యేకంగా డొక్కా సీతమ్మ పేరిట జరుగుతున్న మధ్యాహ్న పొదుపు పథకంలో కొన్ని మార్పులు తీసుకొచ్చి కాలేజీ విద్యార్థి విద్యార్థులు కూడా ఈ పథకాన్ని వర్తింపచేయాలని విద్యాశాఖ మంత్రి యువకుడు విద్యా వసతుల్లో కానీ కరికులంలో కానీ విద్యార్థి లోకానికి మంచి విద్యా బోధన జరగాలని పెనుమార్పులతో పాటు ఈ మధ్యాహ్న పథకాన్ని కూడా హై స్కూల్ విద్యార్థి విద్యార్థులు పెట్టడం హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. ఇటు విద్యాశాఖ మంత్రి గారిని, లోకేష్ గారిని, అలాగే ఈ పథకానికి నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారిని కూడా, కేబినెట్ మంత్రులు కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం. గుర్తించాం. దానికి కారణం గత జూన్ నుంచి కూడా డోనర్స్ తోటి, పబ్లిక్ డోనర్సే కాకుండా ఉపాధ్యాయ మిత్రులు ఉపాధ్యాయ మిత్రులు కూడా ఆర్థిక సహాయం చేసి ఎవరైతే విద్యార్థి విద్యార్థులు మధ్యాహ్న భోజనానికి ఇబ్బంది పడుతున్నారు. వారందరూ కూడా భోజన పథకాన్ని కూడా వారు డొనేట్ చేస్తూ విద్యార్థులు సహకరించిన విధానాన్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. అటువంటి తరుణంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, ఇటు విద్యాశాఖ తీసుకున్న విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు తీసుకున్న నిర్ణయాన్ని ప్రజల పక్షాన, విద్యార్థి లోక పక్షాన హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. తద్వారా ఇటువంటి అవకాశాలు మార్పులు చేయడానికి ఉన్నంత వరకు అన్ని శాఖల్లో కూడా మెరుగైన ప్రజా జీవితంలో లక్ష్యాలను ఛేదించే విధంగా యువత యువకులు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ప్రభుత్వం మార్పులు తీసుకొచ్చి ప్రపంచంలో పోటీ పడే విధంగా యువతి యువకుల్ని విద్యార్థి దర్శించి తయారు చేయడానికి మన ప్రభుత్వం సంకల్పిస్తున్న అనేక కార్యక్రమాలను వేగవంతం చేసి వరల్డ్ ఛాంపియన్గా తెలుగువారి ఆంధ్ర ప్రజలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.